ఇది మేము కాలేజ్కి 2018లో జాయిన్ అయినప్పుడు చాలా చిన్న మొక్క అనమాట. మనకి లాంగ్ స్కేల్ ఉంటుంది అంటామే, 15 సెంటీమీటర్లు, అంతకి ఇంకొంచెం డబల్ అనుకోండి, అంతే చిన్న మొక్క. ఇప్పుడు ఆ మొక్క ఎంత పెద్దగా అయ్యిందంటే, పెద్దగా అవడమే కాదు, ఇది రెండో కాపు అనమాట. అంటే రెండోసారి ఫ్రూటింగ్ అంతా బాగా వచ్చింది. ఫస్ట్ టైంతో పోల్చుకుంటే ఇప్పటికి ఎన్ని వచ్చాయంటే దాదాపు ఒక 5-6 కేజీలే వచ్చిన్నాయి. కొన్ని కోతులు తీసుకోగా కొన్ని మేము తర్వాత స్టూడెంట్స్ కోసుకుంటూ ఉంటాం. పిల్లలకి ఏం చెప్తున్నానంటే చూడండి, ఇది ఏమంటారు, నిస్వార్థంగా మనం కొన్ని నీళ్లు పోసి సంరక్షిస్తే చాలు, అది ఫలవంతమైన పళ్ళు అనేది ఇచ్చింది. అలాగనే స్టూడెంట్స్ కూడా వాళ్ళకి మేము చదివిస్తాం అంతే, సంస్కారం నేర్పిస్తాం. తర్వాత వాళ్ళు ఏం చేసుకోవాలి, వాళ్ళ జీవితాన్ని ప్రయోజకరంగా మార్చుకోవాలి అని చెప్తూ మా స్టూడెంట్స్కి గైడెన్స్ ఇస్తున్నాం అన్నమాట. ఇది ఎంత చిన్న మొక్క ఎంత బాగా ఎన్ని రకాల కష్టాలు పడి పడి, అంటే వర్షానికి గాలికన్నీ తట్టుకొని మనకి ఫ్రూట్స్ అనేది ఇచ్చింది కదా. So great.